తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఇంజనీరింగ్ విభాగం పూర్తిగా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో టెండర్ల కుంభకోణం భారీ ఎత్తున జరిగింది గత ఐదు సంవత్సరాలుగా నూట యాభై కోట్ల రూపాయలున్నటువంటి బడ్జెట్ ని ప్రతి సంవత్సరం ఏకంగా పదహైదు వందల కోట్లకి టెండర్లు పిలిచే పరిస్థితి ఎలా వచ్చింది ఎవరి అనుమతితో ఈరోజు టెండర్లు పిలిచారో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది ప్రతి పైసా కూడా ఎందుకు ఖర్చు పెడుతున్నారు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు భక్తుల కోసం ఖర్చు పెట్టున్నారా లేదా అన్న దాని మీద ఈరోజు సమగ్రమైనటువంటి సిఐడి దర్యాప్తు జరిపించాలి నేను రాష్ట్ర సిఐడి అధికారులకు కూడా లేఖలు రాస్తున్నాను ఎందుకంటే ఈ రోజు టిటిడి ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి భారీ కుంభకోణానికి సంబంధించినటువంటి ఫైల్స్ ని మాయం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి కంప్యూటర్ లో దాన్ని డిలీట్ చేసే కుట్ర చేస్తున్నారు కాబట్టి వెంటనే సిఐడి అధికారులు రంగంలోకి దిగి టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి టెండర్ షెడ్యూల్ ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలు కూడా స్వాధీనం చేసుకోకపోతే ఆ ఫైల్స్ అన్ని కూడా మాయం చేసే దీనిలో ప్రధాన నిందితులు ధర్మారెడ్డి చీఫ్ ఇంజనీర్ అదే విధంగా కర్త కర్మ క్రియ ఎఫ్ఏఎన్ సిటీడీ ప్రధాన గణాంక అధికారి వీళ్ళ ముగ్గురు కలుసుకొని ధర్మకర్తల మండలి చైర్మన్ మెప్పు కోసం ఈరోజు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా పదహైదు వందల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టారు అంటే అది ఎవడి సొత్తు అత్త సొత్తు అల్లుడి దానం చేసినట్టు శ్రీవారి సొమ్ముని మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా లేఖ రాస్తున్నా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యా టీటీడీలో జరిగిన అవకతవకల మీద ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు టేబుల్ అజెండాగా తీసుకుని ధర్మకర్తల మండలిలో ఆమోదించి కమిషన్ల కోసం కక్కుతి పడి అనవసరంగా టెండర్లు పిలిచారో దాని మీద కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ కాగ్ ద్వారా విచారణకు ఆదేశించాలని చెప్పి లేఖ రాస్తున్నాను సిఐడి అధికారులకు కూడా లేఖలు రాశాను వెంటనే మీరు వచ్చి ఫైల్స్ స్వాధీనం చేసుకోండి ఈ దుర్మార్గానికి కర్త ఈ రోజు ధర్మారెడ్డి అధర్మంగా అన్యాయంగా అవినీతికి ఏది ఆస్కారం లేకుండా ఇష్టానుసారంగా శ్రీవారి సేవా టికెట్లలో అవినీతి శ్రీవారి ఇంజనీరింగ్ పల్లెల్లో కమిషన్లకు కక్కుర్తిపడి అవినీతికి పాల్పడ్డారు ఈ దుర్మార్గుల్ని ఖచ్చితంగా శిక్షించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది నేను ఒక శ్రీవారి భక్తుడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి లేఖలు రాశాను ఈ రోజు ఎవరైతే ఈ టెండర్ల ప్రక్రియలో భాగస్వాములయ్యారో వాళ్ళందరినీ కూడా సిఐటి అధికారులు కస్టడీకి తీసుకుని విచారణ చెయ్యండి ఆ రోజు గోవిందరాజ సత్రాలు ఆరు వందల కోట్ల రూపాయలు అయ్యా వద్దయ్యా బాగున్నాది ఇంకొక దానికి ఉపయోగించండి అంటే నిర్దాక్షిణ్యంగా కొట్టేశారు అదే విధంగా స్విమ్స్ మెయింటెనెన్స్ పేరుతో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు వీటన్నింటినీ కూడా ఏదైతే అగ్రిమెంట్ ప్రాసెస్ లో ఉన్నాయో అగ్రిమెంట్ అయ్యి పనులు ప్రారంభించకుండా ఉన్నారో వాటన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పని రద్దు చేయించే బాధ్యతని శ్రీవారి భక్తుడిగా నేను తీసుకుంటానని ఎవరైతే ఈరోజు ఈ అక్రమాలకు ఈ కుంభకోరాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారో ఆ అధికారులందరినీ కూడా వెంటనే విచారణ జరిపి వాస్తవాలు భక్త కోటికి తెలియజేయాలి శ్రీవారి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది నిప్పుతో సమానం అలాంటి డబ్బుని మీ ఇష్టానుసారంగా అనవసరంగా ఎక్కడంటే అక్కడ శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఒకసారి అదేవిధంగా టీటీడీ ఇంజనీరింగ్ పనుల పేరుతో ఇష్టానుసారంగా ఘాట్ లో కొండపైన ఎక్కడెక్కడ ఎవరెవరికి మీ గుత్తేదారులకి కాంట్రాక్టర్లకి పనులు కట్టబెట్టి పది పర్సెంట్ కమిషన్ దండుకున్నారో మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి అకౌంట్ లోకి జమ చేయించాలి చేయించే బాధ్యతని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలోని పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా చేయించే బాధ్యతని శ్రీవారి భక్తుడిగా నేను తీసుకుంటానని చెప్పి వెంకటేశ్వర స్వామి ద్వారా శ్రీవారి భక్తుడిగా హెచ్చరిస్తున్నాను